ఇక గుంటూరు తూర్పు నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. MLA Naseer ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. కార్యక్రమంలో భాగంగా సదరం సర్టిఫికెట్లు, పింఛన్లు, ఇళ్ల స్థలాలను క్రమబద్ధీకరిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ప్రభుత్వ పథకాలు లబ్ధిదారులకు చేరేలా టీడీపీ కార్యాలయం నుంచి నిరంతరం పర్యవేక్షణ ఉంటుందని ఎమ్మెల్యే తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా ప్రజల నుంచి వచ్చిన వివిధ అర్జీలను సంబంధిత శాఖ అధికారులకు పంపించి సమస్యలను నిర్ణీత గడువులో పరిష్కరించాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు.
మూడో వారాల్లో ప్రజా దర్బార్ నిర్వహిస్తూ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు ముఖ్యంగా ప్రతిరోజు అందుబాటులో ఉన్నా కూడా కొంతమంది ప్రజా దర్బార్ వేదికగా అనేక సమస్యల మీద ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. కొంతమంది అధికారులు నిర్లక్ష్య ధోరణి కానీ, అలాగే పదే పదే కరెంటు ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, కొన్ని ఇబ్బందులను ఈరోజు ప్రజలు మా దగ్గర తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా పెన్షన్స్ కానీ, ఇళ్ల స్థలాల గురించి కానీ, ఇల్లు కట్టుకోవడానికి హౌసింగ్ లోన్స్ కానీ, వీటన్నిటి మీద కూడా అర్జీల ప్రకారం ఇవ్వడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా కొన్ని చోట్ల డ్రైన్స్ కావాలని, జిఎంసీకి సంబంధించి గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఆ, అభివృద్ధి కార్యక్రమాలు కూడా అనేక మంది ప్రజలు ఈరోజు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఒక మహిళ తను వ్యాపారం చేసుకుంటూ చిన్న చితక వ్యాపారం ఫైర్ యాక్సిడెంట్లో మొత్తం కోల్పోయానని చెప్పి చెప్పడం, ఇటువంటి సమస్యలన్నీ కూడా మన దృష్టికి వస్తా ఉన్నాయి. ఒక శాసనసభ్యుడిగా ప్రజలకు దగ్గర సమస్యలు కూడా తీసుకొని వస్తా ఉన్నారు. ఈరోజు అటువంటి కార్యక్రమం కూడా.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.